ఆనంద సనఫల గణపతి స్వామి గురు చరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం, వందే గురు పరంపరం. జై బలో సద్గురు భీమ మహారాజ్కి జై, బలో సద్గురు భీమ మహారాజ్కి జై, బలో సద్గురు భీమ మహారాజ్కి. ఇప్పుడు అందరు కూడా గురువు సేవ వలనే తరిస్తారని మనకి చెప్పడం జరిగింది. ఎందుకంటే యామన్ యోగేంద్ర ఒక మాట అంటాడు, తిట్టిలోని నరుని స్థిరముగా తెలియక తిక్కపట్టిన నరుడు తిరుగుచుండు, తిక్క తీర్చు గురుడు ఒక్కడే దేవురా, తిక్క తీర్చు గురుడు ఒక్కడే దిక్కురా విశ్వధాభిరామ నిలువేమంటాడు. అంటే తిత్తిలోనే శివుడు ఉన్నాడు, మనలోనే, అది నేనే ఉన్నాను అనేటటువంటి విషయాన్ని తెలియక తిక్కపట్టినరుడు తిరుగుచుండు. ఎక్కడ తిరుగుతున్నాడు? తాము నిలుచు చోట దైవంబు లేడని పామర జనులు తిరుపతులు తిరిగి జోము విడిసి చేత సొమ్ములెల్లా బోచి చెడి గృహంబు చేరువేమ. అంటే మనలో దేవుడు లేడని, మన దగ్గరలో దేవుడు లేడని, మనం నిలుచున్న చోట దేవుడు లేడని, ఏమి తాము నిలుచు చోట దైవము లేడని పామర జనులు తిరుపతులు తిరిగి కాశీలో ఉన్నాడని, అయోధ్యలో ఉన్నాడని, తిరుపతిలో ఉన్నాడని, రామేశ్వరంలో ఉన్నాడని ఎక్కడెక్కడికో తిరుగుతున్నారు.
అయ్యప్ప
తిక్క తీర్చు గురుడు ఒక్కడే దిక్కురా నాయన, నీలోనే ఉన్నాడురా. ఎట్లా ఉన్నాడు?
అయ్యప్ప చేతిలో.
మనలోనే. ఇక్కడ ఋగ్వేదంలో అంటాడు, శ్రవణేంద్రియముల శబ్దములు వినుచుండు, చర్మేంద్రియముల సొరిసెలు నెరుగు, చక్షురేంద్రియముల వీక్షించు రూపములు రూఢిగా జింహచే రుచులు నెరుగు, గ్రానరంధ్రములు గంధమా గ్రానించు వాక్కులా వచించు వాక్యములు, ఇన్నింటి నెరిగిన ఏ జ్ఞానం ఎరుగుచున్నదో ఆ జ్ఞానమే ప్రజ్ఞాన మనసు శృతులు పలుకుచున్నాడు. అట్టి ప్రజ్ఞాన లక్ష్యార్థం అనుభవంబు నీ రూపు నిక్కంబు నిజపదంబు. ఏదైతే ఋగ్వేదంలో ప్రజ్ఞానం బ్రహ్మ అన్నాడో ఆ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటటువంటిదే నీ స్వరూపమురా నాయన, నీ రూపు నిక్కంబు నిజపదంబు. రమ్య గుణధామ భద్రాదిరామ పరశురామ నరసింహదాస సంరక్షిత అంటాడు. అంటే ఇప్పుడు ఎక్కడున్నాడు? మనలో ఉండే శ్రవణేంద్రియముల శబ్దములు వింటుంటాడు. అంటే ఇప్పుడు నేను చెప్పిన బోధల్లో మీరు వింటున్నారు. చర్మేంద్రియములు సొరిసెలు నెరుగు. ఇప్పుడు ఒక్క పెట్టింది అనుకో ఫ్యాన్ కావాలని, లేకపోతే చలేస్తే దుప్పటి కావాలని, చర్మేంద్రియములు సొరిసెలు నెరుగు. చక్షురేంద్రములు వీక్షించు రూపంలో మీ అందరి రూపాలు కూడా ఇప్పుడు నేను చూస్తాను. చక్షురేంద్రములు వీక్షించు రూపము రూఢిగా జింహచే రుచులు నెరుగు. మనకి ఇప్పుడు సప్త ఆరు రుచులు ఉన్నాయి. ఉప్పు, కారము, వగరు, పులుపు, చేదు, సప్పన అనేటటువంటి మనకు ఆరు రుచులు ఉన్నాయి. షడ్ రుచులు అంటాం దానికి. శ్రవణ వాక్కుచే వాక్యములు ఇన్నింటిని ఎరిగిన ఏ జ్ఞానం ఎరుగుతున్నదో, మనలో ఉండి ఏ జ్ఞానం అయితే ఎరుగుతున్నదో ఆ జ్ఞానమే ప్రజ్ఞానం రా నాయన. ఆ ప్రజ్ఞానమే దాని లక్ష్యార్థం ఏంటంటే అదే నీ రూపు నిక్కంబు నిజ పదంబు. ఆ బ్రహ్మం అనేటటువంటిదే నీ రూపురా నాయన. ఇక్కడ జాగ్రత్త అవస్థలో ఉండి ఎరుగుతున్నది రా నాయన అని మనకి ఇక్కడ చెప్పాడు. మళ్ళీ ఏమంటాడు? ఆకాశ పంచకం అంతరేంద్రియములు, ప్రాణాదులను వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములు ఐదు వైశ్వానర పంచకంబు, అప్పు పంచకంబు శబ్దాదులైదు, కర్మేంద్రియములైదు కడుభూమి పంచకంబు, ఇట్లు ఇరువది ఐదు ఇంద్రియములు. ఇవి ఆత్మ కాదని ఇన్నింటిని ఎరిగిన ఎరుకయే ఏదైతే ఎరుగుతుందో మనలో ఉండి ఎరుకయే పరమాత్మని సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు అంటాడు. అది మనలోనే ఉంది కదా, బయట ఎక్కడ లేదు కదా. అక్కడ ఏమన్నాడు? మన మనలోనే సర్వం కూడా. దానికే మళ్ళీ తొంభై ఆరు తత్వాలు కూడా నీలోనే సర్వత్వాది తత్వ సాక్షి రూపుడు అయినవి అంటాడు. ఏంటి? జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, శబ్దాదులైదు, కోశంబులైదు, కరణములు నాలుగు, రాగాదులు ఎనిమిది, పదినాలుగు, వాయువులు పద్నాలుగు, ఏడు ధాతువులు, ఐదు భూతములు, ఆరు చక్రములు, మలములు మూడు, ఏసనములు మూడు, వ్యాధులు మూడు, గుణాలు మూడు మూడు, రెండు తనువులు కూడి సర్వత్వాది తత్వ సాక్షి రూపుడు అయినావు అంటాడు. ఎక్కడ? నీలో కూడా అన్నీ కూడా ఎరిగినటువంటి నీలో. అందుకుంటే తిక్క తీర్చు గురుడు అక్కడే నీకురా, ఈ తిత్తిలోనే శివుడు ఉన్నాడురా అని చెప్తూ నీతి శాస్త్రంలో ఇంకేంటంటాడంటే దేహో దేవాలయ ప్రోక్త దేవదేవో సదాశివ. దేహమే దేవాలయము, ప్రోక్త జీవుడే సదాశివుడు, ఈ జీవుడే ఆ సదాశివుడు.
Views a frowning daughter.
ప్రోక్త దేవదేవో Sadashiva తొయ్య అజ్ఞాన నిర్మూలం. నువ్వు అజ్ఞానం కానీ నిర్మూలన చేసుకొని గురువు దగ్గర విని జ్ఞానం గుండా విచారణ చేస్తే సోహం భవేన పూజే. ఏ సోహం ఉన్నదో ఆ సోహమే పూజే. దానికే జీవన్ముక్తి ప్రకాశకులు కృష్ణ ప్రభువులు అంటాడు. ఏమంటే ఇది అహం స్మరణ. ఇది ఎక్కడి నుండి వచ్చింది అంటే అహం నేను అనేటటువంటి ఏదైతే బ్రహ్మం ఉన్నదో ఆ బ్రహ్మము నుండే ఈ స్మరణ వచ్చింది. ఏ స్మరణ? దినమునకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరు అంశాలు ఏదైతే జపం చేసుకుందో ఆ జపం చేసేటటువంటి స్మరణే నీ రూపమురా నాయన. అదే సోహంభవేన పూజ, అదే సో పూజింపబడుతుంది. ఇప్పుడు నేను నా శిష్యుల దగ్గర నేను గురువునయ్యాను, మీరు అందరూ బాగా గ్రహించాలి. వాళ్ళు ఏంటి పూజ చేస్తారు? నా పాదాలకు పూజ చేస్తారు. అంటే నా పాదాలు వేరు, నేను వేరా?
అంటే నాకు పూజ చేసినట్టుగా కదా. ఇక్కడ ఏమన్నాడు? సోహంభవేన పూజ ఎత్తు అన్నాడు. అంటే నేను ఈ స్వాహం ఉంటేనే ఈ దేహం ఉంటుంది. ఈ దేహం ఆ ఈ దేహం లేకపోతే ఆ స్వాహానికి ఉనికి లేదు. స్వాహం అన్నా దేహం అన్నా ఇరవై ఒక వెయ్యి ఆరు నూరుల అంశలన్నా ఎరుకన్నా ఇదంతా కూడా ఒక్క వస్తువే. ఈ వస్తువుకే ఇక్కడ పూజ జరుగుతుంది. సోహం భవేన పూజ చేయదు, ఈ స్వాహానికే పూజ అవుతుంది. కాబట్టి ఇక్కడ తిక్క తీర్చు గురుడు అక్కడే దిక్కురా, నీలోనే ఉన్నాడు నాయన, నీవెందుకు నువ్వు పడి పడి మొక్కగా నేటికి గుడి లోపల కఠిన శిలల గుణములు చెడునా, గుడి దేహం ఆత్మదేవుడు చెడురాళ్ళకు వట్టి పూజ చేతులు వేయమంటాడు. పడి పడి మొక్కది వెళ్తాము, అంటి పళ్ళు తీసుకుని వెళ్తాము. అమ్మలు మన ఆడమ్మలకు అందరూ బాగా తెలుసు అది. అక్కడ ఈ శివాలయం ముందేమో నంది ఉంటుంది. వీళ్ళు ఒక ముక్క తీసి శివుడి నోట్లు పెడతారు, ఒక ముక్క తీసి నంది నోట్లు పెడతారు. ఆ శివుడు కానీ నంది కానీ తింటుందా? తింటుందా? రేపు తెల్లారి మళ్ళీ పూజారి వెళ్ళి కడుక్కోవడమే. అదే నీకు ఇస్తే మనకిస్తే తింటామా లేదా? అది ఎక్కడ ఉన్నట్టుగా మనలోనే కదా ఉన్నాడు. అదే సోహంభవేన పూజ దేహో దేవాలయ ప్రోక్త దేవదేవో సదాశివ. ఈ జీవుడే ఆ దేవుడు. దేవుడికి జీవుడికి భేదం లేదు. రాత్రి మా సోదరుడు మా సోదరుడు చెప్పాడు ఏమిటంటే, బ్రహ్మణ్యోరవ్యక్తో మహాత్రో మహాంధకార పంచతన్మాత్ర పంచభూతాన్ని అఖిలము జగత్. అయితే జగత్ ఏమై ఉన్నది? బ్రహ్మమే అయి ఉన్నది. బ్రహ్మమే జగత్తు, జగత్తే బ్రహ్మము. బ్రహ్మానికి జగత్తుకి భేదం లేదు. ఎందుకంటే జగత్తు ఉంటేనే బ్రహ్మానికి ఉనికి, అంటే ఆత్మకి ఉనికి. ఆత్మ ఉంటేనే ఈ జగత్తు నడుస్తుంటుంది. జగత్తు లేకపోతే ఆత్మ నడదు, ఆత్మ లేకపోతే జగత్తు నడదు. అందుకుంటే ఈ తిత్తిలోని శివుని శరముగా తెలియక తిక్కపట్టి నరుడు తిరుగుతుండు. ఏడో ఏయో దేవుతుంటాడు, దేవుడు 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 అని దేవుకుంటాడు. అడిగి ఎక్కడే దొరుకుతుందా? అదే గురువు పాదాల చేత చెంతను కానీ చేరితే సాంఖ్య విచారణ చేసి ఈ ఇరవై ఐదు ఇంద్రియాలనేసి ఇవి ఆత్మ కాదని, ఇన్నింటి నెరిగిన ఎరిగియే పరమాత్మని, అలాగే నరములస్తులు చర్మ నకరోమ మాంసములు భూగుణములు, స్వేదమూత్ర శ్లేష్మ శుక్ల శోణితములు జలగుణములు, సుప్తిపాసాలస్య సుసుప్తి సంగములు వహిని గుణములు, చలనధావన కంపన కుంచిన పసురనాదితములు పవనాది గుణములు, భయకామ క్రోధ లోభ లజ్జ నభోగుణములు, ఇట్టి భూహంసములు పారదోలి నీ స్వరూపము గనువాడు నిర్మలుడు అంటాడు. అంటే అర్థం ఏమిటి? ఇవన్నీ కూడా ఉంటే కదా, ఈ దేహం అనేటటువంటి ఉంటే నేను ఇప్పుడు మాట్లాడుతాను కదా. మాట్లాడేది ఏది? నేనే కదా. మరి దేహం లేకపోతే మాట వస్తుందా? మాట అంటే అర్థం ఏమిటి? వాక్కు అంటే అంత అర్థం ఏంటి? కర్మేంద్రియం. వాక్కు, పాని, పాదము, గుహ్యము, గుదము. వాక్కు మాట్లాడుతుంది, పాని అంటే చేతులు ఊపుతుంటుంది, పాని పాదములు అంటే గమనాగమనం చేస్తుంటుంది, గుహ్యం ఆనందిస్తుంటుంది, గుదం విసర్జన చేస్తుంటుంది. ఇవన్నీ ఏమిటి? ఇంద్రియములే కదా. అక్కడే ఈ ఇంద్రియములు ఏవి నీవు కావు అంటాడు. ఇక్కడ ఇంద్రియం మన మాట లేనట్టు బయలున మాట కలిగిన వినుట మాయ కదా అంటాడు.
అంటే ఇక్కడ మాట ఎరుకని చెప్పాడు, అక్కడ ఇది ఇంద్రియం అని చెప్పారు చెప్తాడు, మళ్ళీ ఇదే ఎరుకని చెప్తాడు. సర్వము కూడా ఇదంతా కూడా నీవే అంటాడు. మళ్ళీ అక్కడ కర్మ సర్వం కల్విదం బ్రహ్మములు ఏమంటాడు? తత్పదము నీవు, తుంపదము నీవు, అసిపదము నీవు, ఆత్మ నీవు, అండాండములు నీవు, పిండాండములు నీవు, బ్రహ్మాండములు నీవు, బ్రహ్మ నీవు, సత్తు సిద్ధులు నీవు, సాక్షి రూపుడు నీవు, క్షరుడవు నీవు, అక్షరుడు నీవు, క్షేత్రజ్ఞుడు నీవు, క్షేత్రములు నీవు, స్థూల దీర్ఘములు నీవు, సూక్ష్మము నీవు, నీవు నేననే భావమే నీవు అంటాడు. ఏదన్నాడు? తత్పదము నీవు. ఏమిటి తత్పదము? ఈ సర్వ ప్రపంచాన్ని ఏదే